TODAY Telangana Karimnagar. పెండింగ్ జీతాలను వెంటనే విడుదల చేయాలని, ANC టార్గెట్ రద్దు చేయాలని నేడు కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఆశా వర్కర్.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యల్ని, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, నశించాలి ఆశాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలను, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న పారితోషికాలు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న పారితోషికాలు, తగ్గించాలి ఆశాలకు పని భారాన్ని తగ్గించాలి. ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరము ఈ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మాకు రెండు నెలల నుంచి మాకు పారితోషికాలు ఇవ్వలేదు. అందుకని చెప్పేసి అట్లాగే ఏఎన్సీ టార్గెట్ను కూడా మాకు తగ్గించాలి, ఏఎన్సీ టార్గెట్ను రద్దు చేయాలి. ఏఎన్సీలు టార్గెట్ నెలకు ప్రతి ఆశాకి రెండు మూడు కాకపోతే ఆ అధికారులు మమ్మల్ని చాలా వేధిస్తూ ఉన్నారు. అందుకని మా ఆశా వర్కర్లు అధిక ఏదంటే ఆరోగ్యంగా బాగా అంటే టెన్షన్ పెట్టుకొని ఆ టెన్షన్ పరంగా చాలా ఆరోగ్యము అందరికీ ఖరాబ్ అవుతా ఉన్నది. బీపీ షుగర్లు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏఎన్సీ టార్గెట్ను రద్దు చేయాలి. మేము పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము, మాకు అసలు ఫిక్స్డ్ వేతనమే లేదు. మాకు గవర్నమెంట్ ఉద్యోగులు లాగా మాకు టార్గెట్ ఎట్లా పెడతారు అనేసి కూడా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఏఎన్సీ టార్గెట్ను వెంటనే రద్దు చేయాలి. ఈ రెండు నెలల నుంచి మాకు జీతాలు లేవు, ఏం లేవు. అసలు సంక్రాంతి పండుగ వచ్చినా కూడా ఆశా వర్కర్లు అప్పులు చేసి పండుగను ఎల్లదీసిన పరిస్థితి ఉన్నది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం మాకు జీతాలు ఇవ్వలేకపోయింది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లు వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. మాకు వెంటనే జీతాలు వేయకపోతే, లేకపోతే ఏఎన్సీ రద్దు ఏఎన్సీ టార్గెట్ని కూడా రద్దు చేయకపోతే మేము పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఆశా కార్యకర్తలకు గత రెండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తుంది. దీన్ని నిరసిస్తూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. ధర్నా అనంతరం కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వీరికి పని భారం అనేది పెరిగింది. ఆశా పనులే కాకుండా అనేక డిపార్ట్మెంట్ పనులు కూడా చేపించుకుంటున్నారు. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళకు ఫిక్స్డ్ వేతనం లేదు. ఇచ్చే పారితోషికం కూడా రెండు నెలల నుంచి ఇవ్వకపోతే వాళ్ళు ఏం తిని బతకాలి, ఏ రకంగా పనిచేయాలి? ప్రతి వారానికి ఒకసారి జిల్లాకు రావాల్సి వస్తుంది, మండలం పోవాల్సి వస్తుంది. ఏ పేషెంట్కి ఏ ఆపద వచ్చినా కూడా ఆటో కిరాయిలు తమ జేబు గుండా పెట్టుకుంటున్న పరిస్థితి. జీతాలు ఇవ్వరు, టీఏడిఏలు లేవు, ఎలాంటి పారితోషికాలు లేకపోవడం వల్ల ఆశా కార్యకర్తలకు ఆర్థిక, మానసిక ఇబ్బందులు గురవుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీరి యొక్క పెండింగ్ జీతాలు ఇవ్వాలి. అట్లాగే ప్రతి నెల ఐదో తారీఖు లోపు వీరికి ఫిక్స్డ్ వేతనంతో కూడిన పద్దెనిమిది వేల జీతం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. అట్లాగే ఆశా కార్యకర్తలకు ANC టార్గెట్ పెట్టి అధికారులు మానసిక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులు వెంటనే ఏఎన్సీని రద్దు చేసి వారి యొక్క టార్గెట్ను మీ కోసం, మీ యొక్క రిపోర్ట్ కోసం ఆశా కార్యకర్తలు ఇబ్బంది పెట్టద్దని కూడా జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా వైద్య ఆరోగ్య శాఖలు సానుకూలంగా స్పందించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రమేష్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.